ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
మొదలు పెట్టండి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది.
నువ్వు బడు కంత్రిగాను వంటగా.
పర్సెంట్ అర పర్సెంట్ తొందర ఎందుకన్నా?
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
అబ్బాయి ఎలా కాదండి. పర్సెంట్ అర పర్సెంట్ తొందర ఎందుకన్నా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఎందుకు తొందర? వెయిట్.
మీకు కొంచెం నోటితో ఎక్కువ అండి.
మేము ఆ రోజే చెప్పాం. We will complete this project by 2021 December.
అరుస్తున్నాడు భయ్యుడు.
We are committed to it. We will finish it.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్ గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
Swami, now I'm not irrigation minister.
మాకు తెలుసులేరా.
అయిపోయాడు చిన్న భాష.
సో
ఒక సూపర్ మ్యాటర్ చెప్పావు, ఏంటది?
సో నా ఒకటి చెప్తానబ్బా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నో మినిస్ట్రియల్ క్వశ్చన్స్ అయిపోయింది.
ఏదో ఆరాలు తీటు.
ఎందుకంటే
గుడ్డు తెలుసా నీకు?
సార్, సార్ మీ పేరేం పేరు సార్?
సంక్రాంతికి రాంబాబు సంబరాల రాంబాబే.
ఎందుకయ్యా ఈ బతుకు?
మరొకసారి చెప్తున్నా, సంక్రాంతికి రాంబాబు సంబరాల రాంబాబే.
నువ్వేదో లోఫర్ గాళ్ళ ఉన్నావే.
సంక్రాంతి దాటితే పొలిటికల్ రాంబాబు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
సంక్రాంతిని ఎంత హుషారుగా చేస్తానో రాజకీయాలు కూడా అంత సీరియస్ గా చేస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ సంవత్సరం స్పెషల్ ఇన్స్పిరేషన్ తో, స్పెషల్ ఇన్స్పిరేషన్ తో నన్ను సంబరాల రాంబాబు అన్నారనేటువంటి స్పెషల్ ఇన్స్పిరేషన్ తో
ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అనమాట.
ప్రత్యేకంగా ఒక పాటను కూడా తయారు చేసి డాన్స్ కు ట్రైన్ అవ్వడం నాకు అలవాట్లేదు.
జోకులు బాగా వేస్తావే.
బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.